హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి పొదుపు గ్రూప్ అండి. మా గ్రూప్ గురించి మీకైతే అందరికైతే చెప్తానండి. మేము ఎలా డబ్బులైతే ఎలా కలెక్షన్ చేసుకుంటాము, ఎలా కడతాము, ఎలా రాసుకుంటాము, ఏవేవి లోన్లు తీసుకున్నాము, ఎంతెంత తీసుకున్నాము అనేది అయితే ఈరోజైతే ఈ వీడియోలో అయితే చెప్తానండి మీకు. ఇంతకుముందు ఈ గ్రూప్ అందరినీ బ్యాచీగా చేసింది వేరే వాళ్ళండి. వేరే వాళ్ళుండి ఒక 5-6 గ్రూపులు అన్నీ బ్యాచీగా చేసి మెయింటైన్ మొత్తం వాళ్ళే చేసుకుంటూ ఉన్నారనమాట. మేమేందంటే మంత్లీ మంత్లీ ఇంతని అడుగుతుంటే అంత ఇచ్చేస్తూ ఉండేమన్నమాట మేమందరమి. కొద్ది రోజులు అయిన తర్వాత మన గ్రూపు మనమే చేసుకున్నాము, వాళ్ళకెందుకు ఇవ్వాలి, మనమే తీసుకున్నాము, మనమే రాసుకొని మనమే వెళ్ళి కడదాము అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అయితే మేము పాస్బుక్లు అన్నీ అయితే మేము తీసేసుకొని ఫస్ట్ లీడర్ అయితే నేనున్నానండి. సెకండ్ లీడర్ వచ్చి వేరే అక్క ఉంది, సునీత అక్క. అక్క పేరు అయితే సునీత అక్క. మేమిద్దరం అయితే ఫస్ట్ లీడర్ సెకండ్ లీడర్గా మేమిద్దరం అయితే ఉన్నాము. ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి మా పాస్బుక్లు ఇంకా మా గ్రూపుకి సంబంధించినవన్నీ పెద్ద తీర్మానం బుక్కులు, చిన్న చిన్న బుక్కులు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే మేమైతే తీసేసుకొచ్చుకున్నామండి. తీసుకొచ్చుకొని కొత్తగా లోన్ తీసుకొని లోన్ అయితే కట్టడం అయితే స్టార్ట్ చేసామండి. కానీ ఫస్ట్ ఉన్నప్పుడు అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. మనము ఇంతని డబ్బులు ఇస్తుంటే ఇవ్వటమే తెలుసు, కానీ అసలు బ్యాంకుకి ఎలా పోవాలి, క్యాషియర్ ఎక్కడున్నారు, మేనేజర్ ఎక్కడున్నారు, ఫీల్డ్ ఆఫీసర్ ఎక్కడున్నారు, వీళ్ళందరూ అసలు బ్యాంకు స్లిప్పులు ఎక్కడుంటాయి, అవి తీసుకొని మనం ఎలా ఫిలప్ చేయాలి అనేది అయితే మాకు జీరో నాలెడ్జ్ అండి. అసలు ఏమీ తెలియదు. మీరు నమ్మండి నమ్మకపోండి, అసలు ఏమీ తెలియదండి. బ్యాంకు ఎలా ఉంటుంది, ఎక్కడికి ఎట్టు వెళ్ళాలనేది, లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు ఎక్కడెక్కడ ఉంటారు అనేది కూడా అయితే నాకైతే తెలియదు. అసలు ఎప్పుడూ వెళ్ళలేదు. ఫస్ట్లో అయితే లోన్ ఇచ్చేటప్పుడు మటుకు అయితే అందరినైతే తీసుకెళ్ళేది, ఒకసారికైతే చూపించేది, మళ్ళీ మేమందరం అయితే వచ్చేసేది. అంతేగాని డబ్బులు తీసుకోవటము, ఇవ్వటము, ఎంతెంత వచ్చింది అని అన్నీ అయితే వాళ్ళే చూసుకునేవాళ్ళు. మాకైతే అసలు తెలియదండి. ఇంకా అలా కాదులే అని చెప్పి మేమైతే వాళ్ళ దగ్గర నుంచి మా గ్రూపు 10 మందివి మాట్లాడుకొని మేమైతే తీసేసుకొని అందరు కలిసి ఫస్ట్ లీడర్ నన్ను, సెకండ్ లీడర్ని సునీతక్కని పెట్టేశారు. అందరు మాట్లాడుకొని చేసుకొని ఇంకా ఇప్పటి నుంచి అయితే నెల నెల అయితే మా చేతిలోకి మా గ్రూప్ వచ్చినప్పటి నుంచి అయితే మాకైతే 10 లక్షల రూపాయలు అయితే ఇచ్చారండి లోను. ఈ 10 లక్షలు ఇచ్చిన తర్వాత అందరమీ తలా 1 లక్ష రూపాయలు అయితే తీసుకున్నాము.
తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు శ్రీనిధి కూడా లోన్ అయితే పెట్టుకోమన్నారండి. శ్రీనిధి కూడా ఒక 5 లక్షల రూపాయలు అయితే ఇస్తాము తీసుకోండి అన్నారు. కానీ ఈ అందరూ ఒక్కొక్క లక్ష రూపాయలు తీసుకున్న తర్వాత ఒక్కొక్క సభ్యురాలు వచ్చి మేము 4,500 రూపాయలు అయితే కడుతున్నామండి. 200 రూపాయలు వచ్చి పొదుపుకి కడతాము. ఇంకా 4,300 రూపాయలు వచ్చి లోన్కి కడతామండి. ఇలాగా 4,500 కడుతున్నాము. మళ్ళీ శ్రీనిధి కూడా తీసుకుంటే కట్టగలుగుతామా కట్టలేము అని మళ్ళీ అందరం వచ్చి ఒక బ్యాచీగా అయితే మాట్లాడుకొని అందరం అంటే కొంతమంది ఈ 10 మందిలో ఒక 5 మంది కట్టగలిగే వాళ్ళు నేను కడతాను నేను కడతానని 5 మంది అయితే ముందుకొచ్చారండి. ఆ 5 మందికి ఒక 2.5 లక్షల రూపాయలు అయితే వాళ్ళకైతే సార్ అయితే మాకైతే ఇచ్చారు శ్రీనిధిలో. అవి తలా ఒక 50,000 అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా అవి కూడా నెలకొచ్చి 2,500 రూపాయల చొప్పున అయితే వాళ్ళకు కూడా కట్టాలండి. అవి శ్రీనిధి అయితే మాకైతే ఇక్కడ 25 నెలలు కట్టించుకుంటున్నారండి మాకైతే ఇక్కడ. మీ సైడ్ అంతా ఎన్ని నెలలు కట్టించుకుంటారు? అసలు ఈ పొదుపు అనేది మీకు ఉందా? లోన్లు తీసుకుంటున్నారా? కట్టుకుంటున్నారా? అనేది ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. మాకైతే మేమైతే మాకు డబ్బులు అప్పులుగా తీసుకొని వడ్డీలు కట్టుకొని ఇంకా ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఈని వాళ్ళు ఉంటారు. అవసరానికి ఇలాగైతే తెచ్చుకొని అయితే చాలా వరకు అయితే మేమైతే వాడుకుంటూ ఉంటామండి. ఎందుకంటే మనకి ఇవి కూడా వడ్డీ పడుతుంది, కానీ తక్కువ వడ్డీ పడుతుంది. నెల నెల కట్టేది కాబట్టి చాలా వరకు అయితే సర్దుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఇలాగా స్లిప్పులు కూడా అయితే మనం ఇలాగ ఫిలప్ చేసుకోవాలండి అన్నీ. మన గ్రూపు, అకౌంట్ నెంబరు, మళ్ళా ఇవన్నీ రాయాలన్నమాట. రాసి మన సైన్ మన సంతకం కూడా అయితే చేయాలి. మళ్ళీ ఇక్కడ మనము నోట్స్ ఉంటాయి కదండి, ఆ కాగితాలు కూడా ఇక్కడ నెంబర్స్ లాగా ఇప్పుడు నేను పొదుపు అయితే కడుతున్నాను కదా, ఈ 2000 పొదుపు కడుతున్నాను కాబట్టి 500 రూపాయలు వచ్చి 4 కాగితాలు 2000 అంది రాసి కింద కూడా 2000 అని రాసి ఈ 500 రూపాయల కాగితాలు వచ్చి ఈ పొదుపు స్లిప్ అనమాట. ఈ స్లిప్లో వచ్చి పొదుపు అకౌంట్ గ్రూప్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబర్ రాయాలి, గ్రూప్ పేరు రాయాలి, అన్నీ రాసి ఇప్పుడు ఈ 2000 రూపాయలు కూడా ఈ కాగితంలో పెట్టేసి ఇలాగైతే చుట్టూ అయితే పక్కన పెట్టేసుకుంటాను, గుర్తుగా ఉంటుందని. అక్కడ బ్యాంకులో లోపలికి వెళ్ళేటప్పుడు మేనేజర్ సారు దగ్గరికి దేనికి దానికి స్లిప్గా అయితే మనమైతే ఇవ్వాలండి సార్కి. ఇంకా ఒక స్లిప్పు పొదుపు స్లిప్ అయితే అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ వచ్చి శ్రీనిధికి ఒక స్లిప్ రాయాలి, ఇంకా లోనుకి వచ్చి ఒక స్లిప్ రాయాలి. ఇలాగా స్లిప్లన్నీ రాసుకొని రెడీగా పెట్టుకొని ఎత్తుకెళ్ళాలండి. మళ్ళీ వచ్చి అందరి దగ్గర డబ్బులు కలెక్షన్ చేసుకుంటాం కదండీ! అవి కూడా జాగ్రత్తగా కొంతమంది ఒక్కొక్క రోజు ఇస్తారు. కొంతమంది ముందు రోజు ఇస్తారు. కొంతమంది వెనక రోజు ఇస్తారు. ఇలాగ ఇస్తూ ఉంటారండి. ఇంకా ఉండే వాళ్ళైతే త్వరగానే ఇచ్చేస్తారు. కొంచెం అటు ఇటు 3 డేస్, 4 డేస్ అలాగా లేట్‌గా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. కానీ 15వ తేదీ దాకా అయితే ఆగుతానండి. అందరు ఇచ్చిన దాకా ఉంటాను 15వ తేదీ దాకా. ఇంకా ముందుగానే మన మన చేతికి గానీ, అందరు గానీ డబ్బులిచ్చేస్తే ముందుగానే అయితే కట్టేస్తాను ఎళ్ళి. ఇంకా మా గ్రూప్‌లో అయితే అందరూ సామాన్యంగా అయితే అందరైతే వెళ్ళరండి. కట్టే వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్ళైతే నలుగురైతే పెద్దవాళ్ళున్నారు. ఆ నలుగురిని తీసి ఇంకా కొంచెం మా ఏజ్ వాళ్ళనైతే ఏసుకోవాలనైతే అనుకుంటున్నాము. కానీ వాళ్ళైతే డబ్బులు గూడా కరెక్ట్‌గా అయితే కట్టేస్తూ ఉన్నారు. తీయాలంటే మేనేజర్ సార్ కూడా ఏమీ అంటము లేదండి. పెద్దవాళ్ళు కదా! తీసేయండి అని గూడా ఏమి అనలేదు. కానీ ఇంకెందుకులే అని చెప్పైతే వాళ్ళనైతే ఉంచేస్తున్నాము. ఇంక వాళ్ళంటే బ్యాంక్‌కి వచ్చి లోన్ ఇచ్చేటప్పుడే కొంచెం కష్టంగా ఉందండి. వాళ్ళైతే అక్కడి దాకా రాలేకపోతున్నారు. వాళ్ళలో మా అమ్మమ్మ కూడా ఒకరున్నారండి. మా అమ్మమ్మ గూడా కాలు బాగలేదు గదండీ! పెద్దగా అక్కడి దాకా అయితే రాలేదు బ్యాంక్‌కి దాకా అయితే. బైక్ మీద వచ్చినా కానీ అక్కడి నుంచి పైకి లోపలికెళ్ళి సార్‌కి కనిపించాలి గదా! అందుకని అట్లాంటప్పుడైతే ఇబ్బందిగా ఉంటుందని అందుకని వాళ్ళని తీసేస్తాను అన్నాను. ఇంకా ఈ పొదుపు గ్రూప్ అయితే కొంతమందైతే ఇచ్చేస్తున్నారండి కరెక్ట్‌గా. మనీ అంటే 1 నుంచి 5 లోపలని మేము లోన్ తీసుకునేటప్పుడు అన్నీ అందరూ పంచుకున్నప్పుడు అందరం కూర్చొని ఇదిగో మనకి ఇంతింతొచ్చింది, ఇంతింత తీసుకున్నాం అని చెప్పి ఇలాగే అందరం చుట్టూ కూర్చొని అందరికైతే పంచుకొని తీసుకున్నాం కదండీ. తీసుకునేటప్పుడు ఏమంటే అందరూ ఏమంటారంటే, నేను ఒక నెల కట్టేస్తాను, నేను ఒక నెల కడతాను, నువ్వు ఒక నెల కట్టు, నువ్వు ఒక నెల కట్టు, నేను ఒక నెల కడతాను అని చెప్తారండి. సరే ఓకే అని చెప్పి అయితే మనమైతే గమ్ముగుంటామండి. ఫస్ట్ 2 నెలలు గమ్ముగా ఉంటారండి. ఇంకా ఎందుకులే అని చెప్పి నేను సునీతక్క అన్నాను కదండీ సెకండ్ లీడరు. మేమిద్దరమైతే అలాగా 2 నెలలు, 3 నెలలు అయితే కట్టేస్తాము. తర్వాత బ్యాంకీ దగ్గర ఏమైనా ఒక్కొక్కసారి పొదుపు గ్రూప్ వాళ్ళకి మీటింగులు పెడుతూ ఉంటారు. ఇంకా వివోలు మీటింగ్ పెడుతూ ఉంటారు. బుక్స్ రాసుకుంటూ ఉండాలి. ఇవన్నీ చాలా పనులే ఉంటాయండి. కానీ ఈ పనులన్నీ ఏందంటే లీడర్లే చేయాలి, లీడర్లే చేయాలి అంటారు. కానీ లీడర్లు చేస్తుంటే ఏమి ప్రయోజనము చెప్పండి? లీడర్లు చేస్తారు. చేసిన తర్వాత ఏం ప్రయోజనము? సభ్యులు ఎంతో లీడర్లు కూడా అంతే కదండీ! మీరు కూడా ఎళ్ళి నెల నెల ఒక్కొక్క నెల కట్టాలి కదా! మీరు కూడా ఎళ్ళి. కానీ వీళ్ళైతే కట్టరండి. ఇంకంతా మేమిద్దరమే అయితే చూసుకోవాల్సొస్తుంది అన్నీను. ఇంకా అందరైతే ఎళ్ళలేనోళ్ళు వదిలేసినా ఎళ్ళే వాళ్ళన్నా ఉంటారు కదండీ! వాళ్ళన్నా ఎళ్ళమన్నా వాళ్ళైతే ఎళ్ళలేదు. ఈసారయితే మా సెకండ్ లీడర్ సునీతక్క తనకు గూడా చాలా ఇంట్లో కొంచెం పరిస్థితి బాలేదని జెప్పి ఆరోగ్యం బాగలేదంట. అందుకనైతే తను కూడా రాలేదు. నేనొక్కదాన్నే అయిపోయాను. ఇంక అందరి దగ్గరైతే కలెక్షన్ చేసుకొని ఇక్కడైతే పెట్టుకున్నానండి. కలెక్షన్ చేసుకొని పెట్టుకునేది ఒక ఎత్తయితే, ఇవి రాసుకునేది ఒక ఎత్తయితే, మళ్ళీ ఈ డబ్బులన్నీ వందలెన్నున్నాయి, 500 ఎన్నున్నాయి, 200 కాగితాలు ఎన్నున్నాయి, అవెన్నున్నాయి, ఇవెన్నున్నాయి అంటే అన్నీ లెక్కలు వేసుకుని పెట్టుకునేది చాలా కష్టమండి. అసలు కన్‌ఫ్యూజ్ అయిపోతాం అనుకోండి. నేనైతే ఈసారి ఎంతసేపు లెక్కేసానండి. లెక్కలు పెడుతూనే ఉన్నా, పెడుతూనే ఉన్నా. రూ. 500 కాగితాలు అన్నీ పెడుతూనే ఉన్నా. అన్నీ పెట్టి రాసి అన్నీ చూసుకునేసరికి నాకైతే తప్పొస్తూ ఉంది. కరెక్ట్‌గా నాకైతే రూ. 43,000 రావాలక్కడ. ఎంతసేపు చూసినా అంతైతే రావట్లేదు. ఏందిది అని చెప్పి లెక్కపెట్టినవే లెక్కపెట్టి, లెక్కపెట్టినవే లెక్కపెట్టి ఎన్ని సార్లు లెక్కపెట్టినా అవే వస్తున్నాయి. ఏందని నాకేం అర్థం కాలేదండి. ఇలా కన్‌ఫ్యూజ్ అయ్యి మేమైతే అక్కడ ఏమైనా 100, 200 ఏమైనా తేడా వచ్చినా కానీ మనం తీసుకునేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర జాగ్రత్తగా తీసుకోవాలండి. లెక్క పెట్టుకొని అన్నీ వైనంగా లెక్క పెట్టుకొని తీసుకోవాలి. ఒక్కోసారి రూ. 500 కాగితాలు తెస్తారు. ఒక్కోసారి 100 కాగితాలు, ఒక్కోసారి 200 కాగితాలు ఇలాగ తెస్తూనే ఉంటారండి. ఏవి వాళ్ళ దగ్గర ఉన్నయి అయితే అవైతే ఇస్తూ ఉంటారు. ఇంకా మనమైతే అయి తీసుకొని జాగ్రత్తగా లెక్క పెట్టుకొని అన్నీ తీసుకోవాలి. వాటిలో 1, 2 ఏది మిస్ అయినా ఇంకా మన నెత్తినే పడుద్దండి. ఈ డబ్బులైతే లెక్కబెట్టి, లెక్కబెట్టి నా వల్ల అయితే కాలేదండి. ఇంకెందుకని జెప్పి షాప్‌లో నుంచి మావయ్యనైతే పిలిచానండి. మావయ్య అయితే రూ. 500 కాగితాలు, 100 కాగితాలు అన్నీ అయితే లెక్కేశారు. అన్నీ బాగా లెక్కేసావు కానీ నువ్వు కౌంట్ చేయటం మటుకు అంతా తప్పుగా కౌంట్ చేశావు అని జెప్పి తల మీద ఒకటిచ్చి ఆమెను మళ్ళీ నీట్‌గా రాసుకో, అన్నీ లెక్కేసుకో బాగా అని జెప్పి అయితే ఆమెను ఎళ్ళారండి. ఇంకా అన్నీ అయితే కరెక్ట్‌గానే ఉన్నాయి. మన డబ్బులేమో అన్నీ అక్కడే ఉన్నాయండి. కానీ నేను లెక్కేయటం అంటే అన్నీ 500 కాగితాలు ఎన్నున్నాయి, 200 కాగితాలు ఎన్నున్నాయి, 100 కాగితాలు ఎన్నున్నాయని అన్నీ కౌంట్ చేస్తే రూ. 43,000 రావాలి కదా! నాకైతే 42,000 వచ్చింది. మనము కౌంట్ చేయటం తప్పొచ్చింది. అందుకని చెప్పి మళ్ళీ అయితే అన్నీ అయితే ఇలాగా కరెక్ట్‌గా అయితే రాసేసుకొని ఇంకా దేనికి దానికైతే పెట్టేసుకుంటున్నానండి. లోన్‌కి, పొదుపుకి, ఇంకా వచ్చి శ్రీనిధికి గూడా అండి. అన్నీ శ్రీనిధి అంటే మాది 13వ సంఘ బంధం అని శ్రీనిధిలో అయితే దానికి అకౌంట్ నంబర్ వేరే సెపరేట్‌గా ఉంటుంది. అది కూడా అయితే సెపరేట్‌గా రాసి దాన్ని గూడా అయితే పక్కన పెట్టాను. ఇంకా లోన్‌ది గూడా రాసాను. లోన్‌ది గూడా మనకి లోన్ ఇచ్చేటప్పుడల్లా లోన్ నెంబర్ అయితే మారిపోతూ ఉంటుంది. లోన్ నెంబర్ మారిపోయినప్పుడల్లా మార్చుకుంటూ, రాసుకుంటూ ఉండాలండి మనము. ఇంకా ఇయన్నీ అయితే ఇలాగా అన్నీ సర్దుకున్నాం కదండీ! అన్నీ అయితే కరెక్ట్‌గా దేనికి దానికి పెట్టేసుకొని లోన్‌ది, పొదుపుది, శ్రీనిధి అన్నీ పెట్టుకొని అన్నీ అయితే బుట్టలో పెట్టేసుకొని ఇంకైతే బ్యాంక్‌కి పోవాలని చెప్పి అయితే నేను ఒక్కదాన్నే పోదాం అనుకున్నాను. కానీ ఒక్కదాన్నే పోలేకపోయాను. మా సభ్యుల్లోనే ఒకరిని రాజేశ్వరి అని అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయినైతే రమ్మని చెప్పాను. ఆ! వస్తానులే అని చెప్పింది. వచ్చింది. అక్కడి నుంచి డబ్బులు కలెక్షన్ చేసుకొనొచ్చి ఇచ్చేసి తనైతే ఇంటికెళ్ళిపోయింది. ఇంటికెళ్ళి మళ్ళీ ఫోన్ చేశాను. వచ్చేయి మయి, ఇంకా నేను అన్నీ రెడీ చేసేస్తున్నాను, వెళ్ళేసి వద్దాము అని చెప్పి అయితే అన్నీ రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత తనైతే వచ్చింది. ఇంక ఇవన్నీ అయితే అన్నీ రెడీగా పెట్టుకోవాలండి జాగ్రత్తగా. మళ్ళీ అక్కడ డేటు కరెక్ట్గా వేసుకోవాలి, మనం సైన్ చేయాలి, పేర్లన్నీ కరెక్ట్గా ఉండాలండి. బ్యాంక్కి వాళ్ళకి ఏ ఒక్క మిస్టేక్ ఉన్నా కానీ అస్సలు వాళ్ళైతే ఒప్పుకోరు. పేపర్లు అయితే ఇచ్చేస్తారు మన బయటికి. బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ బ్యాంక్ దగ్గర చూస్తే చాలామంది జనం ఉన్నారు. అసలు మేమైతే 12 గంటలకు వెళ్ళామండి. ఇంకా సాయంత్రం 4 అయినా కానీ ఇక్కడ ఖాళీ అయ్యేటట్లేదు. ఇంకెందుకని చెప్పి లోపలికి వెళ్ళేసరికి వివో కనిపించిందండి. ఇంకా అమ్మాయికి ఇచ్చేసి బతిమలాడి, ఇంకా లైన్లో నిలబడలేము, టైం అయిపోయింది, నువ్వైతే డైరెక్ట్గా ఇచ్చేస్తావు కదా అని చెప్పి ఆ అమ్మాయికి అయితే ఇచ్చేసాను. ఆ అమ్మాయి అయితే కట్టేసి స్లిప్పులు అయితే తెచ్చిచ్చేసిందండి మాకు. ఇంకా మీ ఊర్లో ఇలాగా పొదుపు లక్ష్మి గ్రూపులు అనేవి ఉన్నాయి ఉంటే కామెంట్ చేయండి. మీరైతే ఎలా కడతారో కూడా చెప్పండి. Thank you for watching Venkat don.